తెలుగుదేశం జనసేన గాలి వీస్తా ఉంది మొన్ననే ఇక్కడ ముఖ్యమంత్రి జగన్ మీటింగ్ పెట్టాడు దానికి సాక్షులు ఈ పోలీసులే ఆ మీటింగ్ కి మీటింగ్ పోలికే లేదు అవునా కాదా అది తోలిన జనం కూలీ జనం ఇది స్వచ్ఛందంగా వచ్చిన ప్రజా చైతన్యం ఎక్కడ ఏం జరిగినా తీసుకొస్తారు అంటే నేను అంటే కూడా గుచ్చలబోతున్నాయి తమ్ముళ్ళు రేపు వీళ్ళు పెట్టుకొని తిరగాలి ఇంక వీళ్ళంతా వ్యాసారు కాంగ్రెస్ నాయకులు వీళ్ళ పని అయిపోయింది సినిమా అయిపోయింది రేపటి నుంచి భయం వస్తా ఉంది సీట్లు ఇచ్చినా పారిపోతున్నారు మనుషులందరూ అవునా కాదా విశాఖపట్నంలో మీటింగ్ ఉంది సిద్ధం కాదు నిన్ను దించడానికి మేము సిద్ధంగా ఉన్నామని అక్కడికి రెపడాలు గట్టిగా చెప్పట్లు కూడా చెప్పాలి